ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. నా భర్త నన్ను పని మనిషిలా చూస్తున్నాడు, నేనేమి చెయ్యాలి? నా భర్తది ధనవంతుల కుటుంబం, నేను మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చా. అయినా నన్ను పని మనిషిలా చూస్తున్నాడు. నా పెళ్ళి అయ్యి 11 ఏళ్ళు అయ్యింది. మాది ప్రేమ వివాహం. నా భర్త చాలా ధనిక వ్యాపారం కుటుంబానికి చెందినవాడు. నేను మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చాను. కొన్నేళ్లుగా అతను నన్ను పని మనిషిలా చూడటం మొదలుపెట్టాడు. నేను మా ఇద్దరి కొడుకులు బాగోగులు చూసుకోవాలని, ఇంటిని మొత్తం మెయింటైన్ చేయాలని అతను కోరుకుంటున్నాడు. మరోవైపు అతను ఎప్పుడు బిజినెస్ టూరు అంటూ ఎప్పుడు ట్రావెల్ చేస్తూనే ఉంటాడు. నెలలో దాదాపు 10 రోజులు ఇంట్లోనే ఉంటారు. మేము మా వివాహ జీవితంలో సన్నిహితంగా లేము. మాది లవ్ మ్యారేజ్లా ఉండదు. నాకు మంచి అభిరుచి లేదని, వాళ్ళ స్టేటస్ ప్రకారం నేను స్టైల్గా ఉండాలని నా భర్త అనుకుంటుంటాడు. అలాగే కుటుంబాన్ని చూసుకోవడం కోసం 8 ఏళ్ల క్రితం నేను నా కెరీర్ వదులుకున్నాను. ఇప్పుడు ఆ నిర్ణయం గురించి చాలా పశ్చాత్తాపడుతున్నాను. నేను ప్రస్తుతం ఎలాంటి ఉద్యోగం చేయట్లేదు. నా అవసరాలు ఒక రూపాయి కావాలన్నా అతన్ని అడగాల్సిందే. నేనేం చెయ్యాలి? అతనిలో ఈ విషయం గురించిన ఎలాంటి లాభం ఉండదు. అతనికి అహంకారము ఎక్కువ. ఎప్పుడు అతనే కరెక్ట్ అనే భావనతో ఉంటాడు. శ్రీమతి రచన అవత్రమణి ఈ ప్రశ్నకు సమాధానం ఇచ్చారు. పిల్లలు పుట్టిన తర్వాత భార్యాభర్తల మధ్య చాలా విషయాలు మారుతూ ఉంటాయి. కొన్నిసార్లు మహిళలు తన కెరీర్ కంటే తన పిల్లలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఇది ఆమె ఆర్థికంగా తన భార్యపై ఆధారపడేలా చేస్తుంది. మొదట స్వాతంత్రంగా ఉన్న వ్యక్తికి ఇది మరింత కష్టమవుతుంది. ఏది ఏమైనప్పటికీ వివాహం అనేది ఇద్దరి వ్యక్తుల మధ్య బంధం. ఈ బంధంలో ఆనందంగా, సంతోషంగా, సంతృప్తిగా ఉండటానికి ఒకరికొకరిపై ప్రేమ, గౌరవం, నమ్మకం, భరోసా చాలా అవసరం. మీకిద్దరు అబ్బాయిలు ఉన్నారని 11 సంవత్సరాల క్రితం మీ ప్రేమ వివాహం చేసుకున్నారని మీరు అన్నారు. మీరు పిల్లల్ని చూసుకోవడానికి 8 ఏళ్ల క్రితం ఉద్యోగాన్ని వదిలేశారని మీరు చెప్పారు. ఈ నిర్ణయం మీ భర్తపై మిమ్మల్ని ఆధారపడేలా చేసింది. ఈ పరిస్థితిని ఎదుర్కోవడం మీకు కష్టమని నేను అర్థం చేసుకోగలను. మీ భర్త మిమ్మల్ని పని మనిషిలా చూస్తున్నారని, వాళ్ళ స్టేటస్కు తగ్గట్టు మీరు ఉండట్లేదని అవమానించడం మీకు చాలా బాధగా ఉంటుంది. మీరు ఎన్నో ఆశతో ప్రేమ వివాహం చేసుకుంటే మీ భర్త మిమ్మల్ని నిరాశకు నిరాశకు గురి చేశారు. ముందుగా మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సిన సమయం ఇది. రెండోది, మీరు ఇంటి పని చేయడానికి హెల్పర్ను పెట్టుకోండి. ఇది మీ పనిని సులభం చేస్తుంది. అలాగే మీరు మీ ఉద్యోగాన్ని కొనసాగించవచ్చు. మీ కెరీర్పై దృష్టి పెడితే డబ్బు కోసం మీ భర్త ముందు చేచాచే పని ఉండదు. మీ ఫీలింగ్స్ను మీ భర్తకు అర్థమయ్యేలా చెప్పండి. మీరు మరోసారి ఉద్యోగంలో చేరాలనుకుంటున్నారని చెప్పండి. ఆ అవసరాన్ని తెలియజేయండి. మీ బలాలు బలహీనతల గురించి ఆలోచించిన తర్వాత మీరు మీ భర్తతో ఈ విషయాలు మాట్లాడండి. ఈ స్టోరీ మీకు అర్థమైతే కామెంట్ చేయండి.